Bhadradri Kothagudem జిల్లా సుజాతానగర్ మండలంలోని తొమ్మిది అంగన్వాడీ కేంద్రాలకు పూర్వ విద్యార్థులు రెండు లక్షల రూపాయల విలువ చేసే పలకలు, బలపాలు, ఫ్లోర్ మ్యాట్స్, కార్పెట్స్, కుర్చీలు, ఇతర ఇతర వస్తువులను కూడా పంపిణీ చేశారు. ట్రైనీ కలెక్టర్ సౌరభ్ శర్మ ఆధ్వర్యంలో ఇక ఆయన చేతుల మీదుగా వీటిని అందజేశారు.
తల్లిదండ్రులాగా ప్రేమించే ఆడవాళ్ళు, తల్లిదండ్రులను ప్రేమించే కొడుకులు ఉంటే ఇంకా అనాథాశ్రమాలు ఎందుకు ఉంటాయండి? అందు గురించి ఆ సమాజం రావాలని కోరుకుంటూ, అయితే వారికి తెలుగులో అర్థం కాదు కానీ వారు చెప్పనుకుంటున్నారండి, వాళ్ళకి సన్మానం చేసే వాళ్ళకి. కానీ సమస్యలు వచ్చినప్పుడు మీరు సమస్యల్ని తీర్చే దిశగా, సమస్య లేకుండా చేసే.
ఓకే.
ధన్యవాదాలు sir. Thank next Kesupaka Veeramma.
Okay.
Next Kommaraju Kalavathi గారు.
ఇంకేదైనా తీసుకోండి.
ఓకే సార్, అయిపోయిందండి ఫోటోగ్రాఫర్.
ఓకే. అన్నీ తెలుగు, ఇంగ్లీషు, హిందీ మూడు.
Event successful. నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ నైన్టీన్ సిక్స్టీ నైన్ సెవెంటీ మీ బ్యాచ్ సుజాతనగర్ జెడ్పిహెచ్ఎస్, మీ అప్పుడు మీ చెప్పారు, అప్పుడు మీ రీయూనియన్ అయింది, అప్పుడు మీ డిసిషన్ తీసుకున్నారు డిస్ట్రిబ్యూషన్ చేయాలి. సో ఇది మంచి డిసిషన్, నాకు చాలా సంతోషంగా కనిపిస్తుంది ఇది. ఈ అంగన్వాడీ ప్రోగ్రామ్, ఐసిడిఎస్ ప్రోగ్రామ్ ఇప్పుడు యాభై సంవత్సరం అయింది. ఇది నైన్టీన్ సెవెంటీ సెవెన్ నైన్టీన్ seventy ఫైవ్లో స్టార్ట్ అయింది. సో ఫిఫ్టీ ఇయర్స్ నుంచి I C D S is serving children, mothers. వారికి ఆరోగ్య కోసం అంగన్వాడీ టీచర్స్ మరియు సూపర్వైజర్, సిడిపిఓస్, డిడబ్ల్యూఎస్ వాళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు. They are working very hard for health of the population. ఆరోగ్యం జనాలకి బాగా ఆరోగ్యం వస్తే we can do anything. మొదటి ఆరోగ్యం, ఫస్ట్ is health. మరియు సిడిపిఓ గారు చెప్పారు ఫస్ట్ ఫైవ్ ఇయర్స్.